తెలంగాణలో అధికారం విషయంలో బిఆర్ఎస్ నాయకులకు ఉన్న కన్ఫ్యూజన్ నిన్న కేసీఆర్ గారి స్టేట్మెంట్ చూస్తే మనకు కనబడుతుంది కేసీఆర్ బయటికి రానంత కాలం ఆ పార్టీ మనగడే కష్టం అనేది నా యొక్క అభిప్రాయం ఎందుకంటే సరే గత ముఖ్యమంత్రిగా తెలంగాణ ఉద్యమకారునిగా లేకపోతే ఆయనకి ఏమైనా ఉన్నా దాన్ని ఏమైనా బయటకు వచ్చి కొట్లాడితే పార్టీ బతికే అవకాశం ఉంది తప్పితే అధికారం అనేది కళ్ళం ఒకటి ఏంటి కేటీఆర్ నాయకత్వాన్ని ముందుకు నెట్టిండు టెస్ట్ చేస్తున్నాడు ఆయన ఫెయిల్ అవుతున్నాడు హరీష్ రావు అనుమానాస్పదంగానే ఉన్నాడు ఏం చేయాలని అర్థం కావట్లేదు కవిత బయటికి వెళ్ళింది ఇక ఉన్న వాళ్ళంతా మామూలు వాళ్ళు ఎవరు వాళ్ళ చుట్టూ ఉన్న పరివాళ్ళు సో ఇప్పుడు కేసీఆర్కి ఈ ఆశ రావడం అనేది ఆశ్చర్యం అనిపించకపోయినప్పుడు కూడా కాంగ్రెస్ ఫెయిల్ అవుతుందనే నోషన్ను ఎస్టాబ్లిష్ చేసే పనిలో భాగంగానే కలిసిన వాళ్ళకి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుంది కానీ కేసీఆర్ బయటికి రాకపోతే మీ పార్టీని ఆల్మోస్ట్ ఆల్ ఒకరికి మీరు దారదత్తం చేయాల్సిందే అది బీజేపీ కాదు కొద్దిగా దేనికి చేస్తారో తెలియదు లేకపోతే వివిధ రకాల రూపాల్లో వచ్చే వాటితో కలిసి బీఆర్ఎస్ పనిచేయాల్సిందే తప్పితే భవిష్యత్తు ఉంటుంది నేను అనుకుంటాను రెండవది ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని డీకుని నాయకత్వం బీజేపీ బీఆర్ఎస్లో లేకపోవడం అనేది కూడా ఈరోజు పది సంవత్సరాలు నేనే పరిపాలిస్తా అని మా రేవంత్ రెడ్డి గారు అనే దాని వెనుక అసలు కారణం బీజేపీలో నాయకత్వం పోరు ఉన్నది వాళ్ళ మధ్యన కొట్లాటం ఉన్నది రేవంత్ రెడ్డి గారి స్థాయి నాయకుడు అక్కడ లేదు కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ కూడా అంతే దివాలా తీసిన పార్టీగా మనం చూస్తాం కాబట్టి ఇలా అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా ముందుకు తీసుకపోవడం ఒక ఎత్తు అయితే రాష్ట్రాన్ని మరో అడుగు ముందుకు వేసే విధంగా ఆయన చేసిన ఏదైతే ఈ గ్లోబల్ రైజింగ్ ఇది ఏదైతే సమ్మిట్ ఉందో దాని ద్వారా మన ప్రతిభ తెలంగాణ ప్రతిభ ప్రపంచానికి తెలిసే అవకాశం ఉంటుంది ఎందుకంటే పక్క రాష్ట్రాలతో పోల్చుకోవడం అనే దానికంటే కూడా అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చుకుంటేనే మనం మరింత పురోగమించడానికి అవకాశం ఉంది దానిలో భాగంగానే ఇప్పుడు క్యూర్ ప్యూర్ రేర్ అనేది కూడా వారు తీసుకురావడం ఉన్నది తెలంగాణ సమగ్రాభివృద్ధి కొరకు పనిచేసే నాయకుడిగా ఈరోజు తెలంగాణ ప్రజలు చూస్తున్న అంశాన్ని బీఆర్ఎస్ బీజేపీ తెలుసుకుంటే మంచిదని చెప్పి నేను అనుకుంటున్నాను